సో ప్రజెంట్ అయితే మనం చార్మినార్ దగ్గర ఉన్నాం. సో నాతో మిస్టర్ షారుఖ్ ఖాన్ వచ్చాడు.
Ladies and gentlemen.
అరే Salman, ఛాయ్ ఒకటే కావాలా, అందులో బిస్కెట్ కావాలా? ఛాయ్ బిస్కెట్ కావాలా? ఓకే, చార్మినార్కి వచ్చి ఛాయ్ బిస్కెట్ కాకపోతే ఇంత బాగుండదు కదా. సో మామూలుగా అయితే ఛాయ్ బిస్కెట్ తెప్పిస్తా. ఛాయ్ కానీ వచ్చినాం, పబ్లిక్ అయితే చూడుర్రి ఇంత ఘోరంగా ఉంటారు పబ్లిక్. సండే కదా, సో ఇంత పబ్లిక్ ఉండడానికి కారణం సండే కాబట్టి. సో మనమైతే ప్రజెంట్ అయితే లైవ్ పెడదాం, ఇన్స్టా లైవ్ పెడదాం అనుకుంటున్నా. సో చార్మినార్ దగ్గర క్రౌడ్ ఎలా ఉందనేది లైవ్ పెడతా. సో స్టార్ట్ చేసిన లైవ్.
రోజాలే పూస్తున్నావో, ఇలా రమ్యంగా చూస్తున్నావో.
నేను ఇవాళ అయితే మా మమ్మీకి సో గాజులు లైక్ కమ్మలు, అరే నువ్వు కూడా మమ్మీకి గాజులు కమ్మలు తీసుకో. సో ఇందులో ఏమైనా ఒకటి సెలెక్ట్ చేసి, చార్మినార్ ఎందుకు కట్టారంటే ఒక లవ్ స్టోరీ ఉంది. ఆ లవ్ స్టోరీ ఎందుకంటే అందుకే ఇక్కడ లవర్కి సంబంధించిన చాలా సామాన్లు పెడతారు. మోస్ట్ ఇంపార్టెంట్ ఏం చెప్పాలనుకుంటున్నా అంటే లవర్స్ అయితే నాకు ఎదురు కాకండి. సో ఎదురయ్యారు అనుకో మ్యాక్సిమం పడిపోతారు, ఆయన ఫేమస్ అవుతారు, తర్వాత నన్ను అయితే అనొద్దు. ఓకే నువ్వు వెళ్ళొచ్చు అన్న, మీరైతే ఏం కాదు. ఇంకేమంటారు, కమ్మలు ఏమంటారా? కమ్మలే కమ్మలే అంటారు కదా. సో కమ్మలు అయితే కమ్మలే అంటారు, అంటే నాకు కూడా తెలియదు.
మన మెంటల్ మదిలో గణ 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 గంటల సడితో.
చార్మినారు యాక్చువల్గా మా తాత నా గురించే కట్టించిండు, మా అమ్మమ్మ గురించి కట్టించిండు చార్మినారు ప్రజెంట్. సో మా అమ్మమ్మ అయితే లేదు. సో చార్మినార్ చౌరస్తా కాడ. Super uncle, oh nice, smile smile కొంచెం గుడ్. సో అయ్యో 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 ఎంత క్యూట్గా నవ్వుతుంది చూడు Salman. Hello guys, welcome back, mister road rider అంటారు. సో ప్రజెంట్ అయితే మనం ఎగ్జాక్ట్ చూసి అర్థమైపోయింది అనుకుంటే ఎక్కడున్నామో. సో నాతో మిస్టర్ షారుఖ్ ఖాన్ వచ్చాడు. సో మేమిద్దరం అయితే ప్రజెంట్ చార్మినార్ దగ్గర ఉన్నాం. సో మా మమ్మీకి గాజు ఎప్పుడు కానీ మా మమ్మీ ఏమంటుంది తెలుసా, చాలా తిరగబోతావు కానీ ఒక్కటి కూడా తీసుకురావు నా గురించి ఎందుకురా అది ఇది అంటది. సో నేను ఇవాళ అయితే మా మమ్మీకి సో గాజులు లైక్ కమ్మలు, అరే నువ్వు కూడా మమ్మీకి గాజులు కమ్మలు తీసుకో. సో ఇందులో ఏమైనా ఒకటి సెలెక్ట్ చేసి పోతప్పుడు తీసుకుంటాం. చిన్నగా అయితే చార్మినార్ అయితే ఒక చిన్న ట్రిప్ వేస్తాం రౌండ్గా. సో బ్రోకైతే మన ఐడియా అడుగుతుండు, మనం అడిగితే మాత్రం చెప్పేస్తాం, రెస్పాన్స్ అవుతాం. సో మిస్టర్ రోడ్ రైడరే రఘు పటేలే.
फेमस कोसी है।
అబ్ దోనో ఫేమస్ है ఇన్స్టా నడుస్తున్నారా? అరే బాబు నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావురా? ఏమన్నా ఇప్పిమంటే నువ్వేమి ఇప్పిస్తట్లేవు కదా. అట్లీస్ట్ అరే అరే అట్లీస్ట్ ఏమన్నా ఇప్పిరా. సో ఇంత దూరం తోలుకొచ్చినందుకు చాక్లెట్ కాదురా. సరే వాచ్ ఏమొద్దు కానీ. అరే Salman ఛాయ్ ఒకటి కావాలా, అందులో బిస్కెట్ కావాలా? ఛాయ్ బిస్కెట్ కావాలా? ఓకే, Charminar వచ్చి ఛాయ్ బిస్కెట్ కాకపోతే ఎంత బాగుండదు కదా. సో మామనికైతే ఛాయ్ బిస్కెట్ తెప్పిస్తా. సో వీడు ఆగమైతే పద పద పద. అరే ఇంత రష్ ఉందేంద్రా ఛాయ్కి?
ఎవర్రా మీరంతా?
ఓకే ఓకే, ఎవర్రా మీరంతా ఇంత? అరే తీరా ఒక అన్నది మంచి 0.5. ఎవర్రా మీరంతా ఛాయ్ తాగుతానికి వచ్చారా? వా వా బాగా super uncle. Oh nice, smile smile కొంచెం గుడ్. సో ఛాయ్ హాయ్. అయ్యో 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 ఎంత క్యూట్గా అవుతుంది చూడు Salman. ఓకే సో ఛాయ్ తాగుదామని అయితే వచ్చినాం. ఛాయ్కి కూడా చాలా పబ్లిక్ ఉర్రు. సో తాగుదాం, తాగేసినాక అయితే ముద్దులు పెడదాం. సో మనమైతే ప్రజెంట్ అయితే లైవ్ పెడదాం, ఇన్స్టా లైవ్ పెడదాం అనుకుంటున్నా. సో కొంచెం బాగానే ఉంటుంది కదా. Charminar దగ్గర టీ తాగడానికి వచ్చినాం. సో ఫుల్ వీడియో అయితే వచ్చేస్తుంది. Hi hi. So present అయితే Charminarది మొత్తం బ్లాగ్ తీస్తున్నా ఎగ్జాక్ట్గా. సో యూట్యూబ్లో అయితే వస్తుంది. సో కొంచెం సపోర్ట్ చేయండి అని కోరుకుంటున్నా. Yeah okay. So live नहीं लगाया पन के you video निकाल रहा, अपकमिंग वीडियो Charminar का विजिट कर रहा पूरा लोग ऐसे संडे करे तो ऐसे रहता। Yeah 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 hi hi bro. Yeah yeah okay yeah okay sure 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 definitely. So present అయితే Charminar. సో Charminar కాడ Salmanకి ఛాయ్ తాపిచ్చేసిన. సో మేమిద్దరం అయితే మెల్లగా స్టార్ట్ అయిపోతున్నాం. సో ఏమేమి కావాలో అయితే తీసుకున్నాం, తీసుకొని ప్రజెంట్ అయితే స్టార్ట్ అయిపోతున్నాం. సో నాకేమి ఇప్పిస్తున్నావు మళ్ళా Charminar దగ్గర?
కమ్మలు కమ్మలు.
కమ్మలా? అరే కమ్మలు నేనేం చేసుకోవాలిరా నాయన, కమ్మలు ఇప్పిస్తే నేనేం చేసుకుంటా?
నేను నీకు గిఫ్ట్ ఇస్తా, నువ్వు ఇంకొకరు గిఫ్ట్.
ఇటు కూడా నాయన. ఓ రయన్సే మాన్స క్రేజీ క్రేజీ యార్, గుడ్ గుడ్ గుడ్.
అది కావాలా?
అదేమొద్దు కానీ సో నాకు Charminar కావాలి Salman. Salman నాకు Charminar కావాలి, ఇప్పిస్తావారా Charminar?
1000 సంవత్సరాలు వెనకకు పోయినావు అనుకో, Charminar దగ్గరికి నువ్వు వస్తావు.
సార్ Charminar చాలా పెద్ద చరిత్ర ఉంది. సో అదేంటంటే అది లవ్లో ఉన్నానికే తెలుస్తుంది కాదు సార్. Charminar చరిత్ర తెలియాలంటే ప్రజెంట్ వాళ్ళని లవ్ చేస్తే లైక్ అది తెలుస్తుంది, లేకపోతే Charminar చరిత్ర తెలియదు. సో ఇక్కడైతే చాలా అంటే చాలా బాగున్నాయి.
అనుకున్నా కూడా ప్రేమించండి, తెలుసుకుంటారు.
యా యా గుడ్. ఏంటంటే Charminar గురించి తెలుసుకోవాలంటే లవ్ చేయాలి ప్రజెంట్. సో ఈ పాప ఎవరో పడుకున్నట్టారు, సో చాలా క్యూట్గా ఉంది. హాయ్. సో చూసలేదు పాప అయితే. ఇంకో పాప కూడా వచ్చింది, వద్దులే అందరు.
అమ్మాయి ఫోన్ చేద్దామా?
సో మీ మమ్మీ ఫోన్ చేసి ఏం తీసుకో, <laughs> టిఫిన్ బాక్స్ రారా, టిఫిన్ బాక్స్ తీసుకొస్తాను ఊకుంటే రారా బాబు. So hi hi. So చాలా అంటే చాలా విధాలుగా లైక్ ఇక్కడ దొరుకుతాయి. సో చెప్పడానికి అయితే టాపిక్ ఏం లేదు. సో ఏది దొరికితే అది మాట్లాడదాం అనుకుంటున్నా ప్రజెంట్. అరే నడువురా, ప్రజెంట్ అయితే ఏ టాపిక్ అయితే, సో ప్రజెంట్ ఏది దొరికితే అది మాట్లాడదాం అనుకుంటున్నా. Salman Salman నీకు ఏం కావాలరా ఫస్ట్ అది చెప్పు నాకు, నీకు ఏం కావాలో అది చెప్పు నాకు ఫస్ట్. అందరు నన్ను ఎందుకు చూస్తుర్రా వింతగా? అరే Salman ఇంకోటి ఏం తెలుసా Salman, అరే Salman ఇటు ఇద్దరు లవర్స్ వచ్చారు అనుకో మన వీడియోలో పడిపోతారు, ఫేమస్ అయిపోతారు. నా వీడియోలో రాకుండా చూసుకోమను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోలో పడ్డారనుకో ఫేమస్ అయిపోతారు ఆయనతో. అరే లవ్ బర్డ్స్ వస్తే దూరం పొమ్మనరా నాకంచి, ఆయనతో వీడియోలో పడ్డారనుకో ఫేమస్ అవుతారు. సో ప్రజెంట్ అయితే తీసుకున్నాము. సో మేమైతే స్టార్ట్ అయిపోదాం అనుకుంటున్నాము Charminar నుంచి. సో మాకేం కావాలో అయితే తీసుకున్నాం ప్రజెంట్ అయితే. సో Salman వాళ్ళు మా ఇంటికి కాల్ చేసిండు, ఏం తీసుకురావాలని అడుగుతుండు. ఏం తెమ్మన్నారు చెల్లె? ఏం తీసుకురమ్మంటుంది?
ఏడున్నో రమ్మంటుంది.
రమ్మంటుంది. ఏమైనా తీసుకురమ్మంటే ఎప్పుడు తీసుకెళ్దాం, చెల్లెకి ఏమైనా నచ్చినాయి. సో Charminar పక్క పంటి చందమామ, వావ్ క్రేజీ ఉంది కదా. So nice. Oh hi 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 hi. So hi. Okay టక్ 2 IDs actually. So present నడుస్తున్నారా? అరే బాబు నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావురా? ఏమన్నా ఇప్పిమంటే నువ్వేమి ఇప్పిస్తట్లేవు కదా. అట్లీస్ట్ అరే అరే అట్లీస్ట్ ఏమన్నా ఇప్పిరా. సో ఇంత దూరం తోలుకొచ్చినందుకు చాక్లెట్ కాదురా.
అలా వాచ్లు కావాలా, చెప్పులు
సరే వాచ్ ఏమొద్దు కానీ అరే ఏ చీప్ ఉంటుంది ఇప్పిరా. అరే Salman
కాకర్రా.
వీడియో నికాలరా, సో నాకు అరే నువ్వేమి ఇప్పిస్తావు నాకు అది చెప్పు ఫస్ట్. నాకు ఇందులో నేను చూపిస్తుందా? అరే నాకు కాకుండా లైక్ ఎవరికైనా పర్సన్కి. సో చార్మినార్ దగ్గర అయితే బ్యాంగిల్స్ లైక్ ఇంకేమంటారు, కమ్మలు ఏమంటారా?
కమ్మలే.
కమ్మలే అంటారు కదా. సో కమ్మలు అయితే కమ్మలే అంటారు అంటే నాకు కూడా తెలియదు. సో కమ్మలు కూడా దొరుకుతాయంట. సో ఇక్కడైతే బాగుంటాయి అన్నమాట చార్మినార్ దగ్గర. సో బ్యాంగిల్స్ లైక్ ఏదైనా సరే.
లవర్స్ వచ్చేసి ఎక్కు తొలి మెట్టు నువ్వు.
సో నా దాంట్లో అయితే మోస్ట్ ఇంపార్టెంట్ ఏం చెప్పాలనుకుంటున్నా అంటే లవర్స్ అయితే నాకు ఎదురు కాకండి. సో ఎదురయ్యారు అనుకో మ్యాక్సిమం పడిపోతారు, ఆయన ఫేమస్ అవుతారు, తర్వాత నన్ను అయితే అనొద్దు. సో దయచేసి దూరం ఉంటే జర బాగుంటుంది. ఓకే నువ్వు వెళ్ళొచ్చు అన్న, మీరైతే ఏం కాదు. చార్మినారు యాక్చువల్గా మా తాత నా గురించే కట్టించిండు, మా అమ్మమ్మ గురించి కట్టించిండు చార్మినారు ప్రజెంట్. సో మా అమ్మమ్మ అయితే లేదు, మా అమ్మమ్మ గురించి కట్టించిండు మా తాత, మా అమ్మమ్మ గురించి కట్టించిండు. మా అమ్మమ్మ అయితే లైక్ ఎంత అంటే మన అమ్మమ్మ అంటే ఎంత ఇష్టం తెలుసా మా తాతకి, చాలా ఇష్టం. సో అందు గురించి చార్మినార్ కట్టించిండు అసలుకి రియల్ చెప్పాలంటే.
పక్కకు ఎవరున్నారు తెలుసా?
ఎవరు? సో చార్మినారు చౌరస్తా కాడ డిన్ డిన్ టిన్ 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 టిన్. సో అందరు చూడడానికి అయితే వస్తారు. సండే కాబట్టి చాలా మంది వస్తారు, వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. మనైతే అది పట్టించుకోవద్దు, ఎందుకంటే మన పని మనకే ఉంటుంది. సో నా దాంట్లో కూడా ఛార్జింగ్ లేదు. లవ్ బర్డ్స్ అయితే దయచేసి నాకు ఎదురు రాకండి, ఎదురు వచ్చారా ఆగమైపోతారు. నేనైతే ఫేమస్ చేస్తా. సో మనం వీడియో అయితే ఇంకా కంటిన్యూ పెడుతున్నాం. Hi hi hi. So మేమైతే వెళ్ళిపోతున్నాం ప్రజెంట్. అరే ఏమన్నా, అరే నాకు ఒక బ్యాగ్ ఇప్పి Salman, Salman వద్దురా ఇప్పిస్తావారా? Salman అయితే నాకు కొంచెం తీసుకోరా, వద్దా? ఓకే భయ్య వీడు తీసుకో నాకు తెలుసు, కానీ కావాలని అడుగుతాడని నాకు తెలుసు. నాకు కొంచెం ఒక్కటని ఇప్పించినావారా నా గురించి? అరే గివ్వి నేనేం చేసుకుంటారా అరే బాబు. సో Salman చూడండి, బైక్ అక్కడ పెట్టేసిన అని ఆటో పర్సన్ మన బైక్ అడ్డం పెట్టిందన్నమాట. సో దాని గురించి తీయడానికి స్టంట్ చేస్తుండే, నేనేమో వీడియో తీస్తున్నా. బైక్ అక్కడ ఇరికిపోయింది, వాడేమో ఆటో నొప్పిస్తుండు, నేనేమో వీడియో తీస్తున్నా. ఇది పద్ధతేనా అసలుకి? ఎంత కాడికి పద్ధతి చెప్పండి. కానీ ఏం చేస్తాం మనం వీడియోస్కి ఇంపార్టెంట్ ఇస్తాం. సో మీ గురించి ఇదంతా నేను ఎంత స్టంట్ చేసేది మీ గురించి, ఎవరి గురించి, మీ అందరి గురించే కదా. సో ఓకే, సో మన బండి అయితే తీసుకుని మన బండికి అయితే కొత్త టైర్ వేయించినాం. సో మీకు వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. బాయ్.